ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన రామబాణం లాంటి ఉపాయం తెలుసుకుందాం. ఎర్రదారంతో మీ సమస్యలన్నీ తీరిపోయే ఒక అద్భుతమైన తేలికైన ఖర్చు లేని ఉపాయం. ఈ ఉపాయాన్ని ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి తెలియచేస్తాను. మీరు ఏ పని చేసినా అనుకున్న సమయానికి అవడం లేదా మీరు ఈ ఉపాయం చేయవచ్చు. మీరు చేసే పనుల్లో ఎక్కువగా ఆటంకాలు ఎప్పుడు వస్తూనే ఉన్నాయా? అలాగే రోజు రోజుకి మీ ఆర్థిక స్థితి తగ్గిపోతుందా, అంటే దిగజారిపోతుందా? అలాగే జాతక దోషాల వలన అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందా? మీరు ఏ ఉపాయం చేసినా ఫలితం కనిపించడం లేదా? ఈ ఉపాయం చేస్తే ఖచ్చితంగా ఫలితం కనిపిస్తుంది. అలాగే ఎన్ని పూజలు వ్రతాలు చేసినప్పటికీ కూడా సరైన సఫలత అంటే ఫలితం కనిపించడం లేదా? అలాగే దౌర్భాగ్యం అనేది మిమ్మల్ని వెంటాడుతూ ఉందా? ఇలాంటి సంఘటన జరుగుతూ ఉంటే ఈ తేలికైన ఉపాయం చేయండి. మీ సమస్యలన్నిటి నుండి బయటపడి అదృష్టవంతులుగా మారడానికి ఈ తేలికైన ఉపాయం. ప్రాకృతికమైన పరాశక్తి ప్రేరణతో మనం ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. చాలా తేలికైన ఉపాయం. ఈ ఉపాయం ఖర్చుతో కూడుకున్నది కూడా కాదు. ఈ ఉపాయం ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయవద్దు. మీరు ఈ ఉపాయం కావాల్సిన వస్తువులు ఎర్రటి దారం, ఇలాంటి దారమైనా పర్వాలేదు, ఇలాంటి దారం రీల్ మామూలుగా బట్టలు కుట్టే దారం ఉంటుంది కదా, అదైనా పర్వాలేదు, కానీ ఎర్రది మాత్రమే తీసుకోవాలి. అలాగే మామిడాకు, ఒక మామిడాకు కంపల్సరీ కావాలి. మీరు ఈ ఉపాయాన్ని శనివారం సాయంత్రం 4 నుండి 6 గంటల మధ్య ప్రాంతంలోనే చేయాలి. ఆ తర్వాత చేసిన ఎటువంటి ఫలితము ఉండదు, దానికి ముందు చేసిన ఎటువంటి ఫలితము ఉండదు. శనివారం నాడు 4 గంటలకు ముందు మీరు స్నానం చేసి ఒక మామిడాకుని ఈ దారాన్ని రెడీ చేసుకోండి. దారాన్ని చక్కగా నీళ్ళల్లో, మీరు తాగే నీళ్ళుంటాయి కదా, మంచినీళ్ళు ఉంటాయి కదా, దానిలో శుభ్రం చేసుకోండి. ఇంకా మీ దగ్గర గంగాజలం లాంటిది ఉంటే దాంట్లో ముంచి తీయండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు తర్వాత మీ పూజా మందిరంలో కావచ్చు, మీరు ఎక్కడైనా సరే కూర్చొని మీ ఇంట్లో ముందు నిలబడండి. ఒకసారి నిలబడి మీ అంత పొడుగు దారాన్ని, అంటే కరెక్ట్గా మీరు 5 అడుగులు ఉన్నా 6 అడుగులు ఉన్నా ఎంత పొడుగు ఉంటే అంత దారాన్ని తీసుకోండి. తీసుకొని మీరు ఈ దారాన్ని గంగాజలంలో ముంచి తీశారు కదా, గుర్తుంచుకోండి, గంగాజలంలో కానీ నీటిలో కానీ కంపల్సరిగా ముంచి తీయాలి. తర్వాత ఈ దారాన్ని తీసుకొని మామిడాకుకి చుట్టాలి. మామిడాకు చుడుతున్నప్పుడు మీ మనసులో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని మనసులో అనుకుంటూ చేయాలి. మామిడాకు చుట్టేటప్పుడు కూడా ఈ చివరి నుంచి చుట్టడం మొదలుపెట్టాలి. పైన తొడివైపు కాకుండా ఆకు కొనవైపు నుంచి చుట్టాలి. చూడండి, నేను చూపిస్తాను. ఇలా చుట్టాలి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అనుకుంటూ చుట్టాలి. ఇట్లా మొత్తం దారం మొత్తం ఈ ఆకుకి చుట్టేయాలి. చూడండి, ఇలా ఈ చివరి వరకు చుట్టాలి. ఇలా మొత్తం దారం మొత్తం చుట్టేసి చుడుతున్నప్పుడు ఓం నమః శివాయ అని మనసులో అనుకుంటూ చుట్టుకోవాలి. తర్వాత ఈ ఆకుని మీరు పారే నీళ్ళ దగ్గరికి, అంటే పారే నీళ్లు ఉంటే పారే నీళ్ళ దగ్గరికి వెళ్ళండి. కాలువ కానీ చెరువు కానీ, అంటే నీరు అలుగు ఉండాలి. చెరువు అంటే నీరు అలుగు ఉండాలి. సముద్రంలో మాత్రం వేయకూడదు. నదిలో మాత్రం కానీ కాలువలో కానీ వాగుల్లో కానీ వేయవచ్చు. ఒకవేళ మీకు అలాంటి అవకాశం లేకపోతే ఏదైనా చెట్టు మొదల్లో ఇది పెట్టేయాలి. మీరు చెట్టు మొదల్లో పెట్టే ముందు కానీ నీళ్ళల్లో వదిలే ముందు కానీ మీరు ఎదుర్కొంటున్న సమస్యల గురించి మీరు ఆ సమస్యలు తొలగిపోవాలి అని మీ మనసులో అనుకుంటూ ఇది అక్కడ పెట్టాలి. చేత్తో పట్టుకుని అనుకుంటూ అక్కడ పెట్టాలి. నా ఆర్థిక పరిస్థితి, నా ఆర్థిక స్థితి మెరుగుపడాలి, నేను కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలి, నా పనులు త్వరగా పూర్తవ్వాలి, నాలో నా మీద పనిచేస్తున్న నకారాత్మక శక్తి తగ్గిపోవాలి, నా జాతక దోషాలు ఉంటే తొలగిపోవాలి, నేను తెలిసి కానీ తెలియక కానీ తప్పులు చేసి ఉంటే వాటి నుంచి రక్షణ కలగాలి అని మనసులో కోరుకొని మీరు ఈ ఆకుని ఏ దారంతో చెట్టు మొదల్లో పెట్టేయండి. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయం చేస్తే ఖచ్చితంగా మీకు సమస్యల నుంచి బయటపడతారు. ఈ ఉపాయంలో లాజిక్ కూడా మీకు చెప్తాను. ఈ ఉపాయాన్ని 7 శనివారాలు చేయాలి. ఏదైనా ఒక శనివారం మర్చిపోయినా మధ్యలో పర్వాలేదు. మధ్యలో నెలసరి వచ్చి ఆటంకం వచ్చినా ఆ శనివారం ఆగిపోయి సెకండ్ శనివారం చేసుకోవచ్చు. ఇలా మీరు ఖచ్చితంగా 7 శనివారాలు చేయాలి. ఈ ఉపాయం చేసిన కొన్ని రోజులకి మీకు ఫలితాలు రావడం మొదలవుతాయి. మరి ఈ ఉపాయంలో ఏముందండి, దారము ఆకే కదా అని మీకు అనుమానం రావచ్చు. ఎందుకంటే మన జాతకంలో లక్ష్మీకారకమైన శక్తి రావాలంటే కంపల్సరిగా మనకి అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలి. ఇది మామిడాకు. అలాగే జాతక దోషాల్లో కుజబలం తగ్గినప్పుడు, కుజుడు మనకు సరిగ్గా సహాయం చేయనప్పుడు, కుజుడు జాతకంలో నీచంగా ఉన్నప్పుడు, పాపగ్రహాలతో కూడి ఉన్నప్పుడు మనకి ఆర్థికమైన సమస్యలు వస్తూనే ఉంటాయి. అలాగే మానసికంగా మనకి నిర్ణయాలని, అంటే ఒక రకంగా చెప్పాలంటే తప్పుడు నిర్ణయాలు తీసుకోవడానికి ప్రేరణ కలుగుతుంది. గడిచిన 2 సంవత్సరాల నుంచి 2019, 2020 ఈ 2 సంవత్సరాలు కూడా మానవులకి అనుభవాన్ని ఇచ్చే సంవత్సరాలు. అంటే అంతకుముందు సంవత్సరం శని భగవానుడు సంవత్సరాధిపతి, ఇప్పుడు బుధుడు సంవత్సరాధిపతి. అలాగే బుధుడికి రాహువు స్నేహితుడు. రాహువు ఎవరితో ఉన్నా వారి మనసుని, మైండ్ని ఖచ్చితంగా ప్రభావితం చేస్తాడు. మానవులందరికీ కూడా ఎంత గొప్ప జాతకుడైనప్పటికీ కూడా మానసికమైన ప్రభావం అనేది ఈ 2 సంవత్సరాల నుంచి అందరూ ఎదుర్కొంటూనే ఉన్నారు. మనకి లక్ష్మీకారకం అంటే మామిడాకు అనేది మామిడి చెట్టు దైవ స్వరూపంగా లక్ష్మీ స్వరూపం. అలాగే లక్ష్మీదేవి మన దగ్గరికి రాకుండా అడ్డు తగులుతున్నప్పుడు ఇలా మనం మన ఎత్తు, మన జీవాత్మ అంటే మన శరీరం ఉన్న ఎత్తు దారాన్ని మనం తీసుకొని ఎవరైనా సరే ఆడవారి మగవారు తీసుకొని ఇలా ఆకుకు చుట్టి చెట్టు మొదల్లో పెట్టడం కానీ నదిలో వదలటం కానీ చేయటం వల్ల, నీళ్ళలో వదలటం వల్ల ప్రాకృతికమైన ప్రేరణ ఏదైతే ఉందో ఆ ప్రేరణని ముందుకు తీసుకువెళ్ళడానికి మనం శివజపాన్ని చేస్తున్నాం. ఓం నమః శివాయ అంటే సమస్త సృష్టిలో ఏదైనా సరే తేలికగా ఇవ్వగలిగే శక్తి ఆయన. అలాగే ఆయన ఆధీనంలో గ్రహాలు, అలాగే ఏదైతే శక్తులు, దేవతాశక్తులు కావచ్చు, ప్రేతశక్తులు కావచ్చు, యక్షిణి శక్తులు కావచ్చు, గంధర్వ కిన్నెర కింపురుష అందరూ కూడా ఆయన ఆధీనంలో, శక్తులన్నీ కూడా ఆయన ఆధీనంలో ఉంటాయి. అమ్మవారిని మనం త్వరగా పట్టుకోవాలి, అమ్మవారు మనకి అన్నీ ఇవ్వాలి అన్నప్పుడు మనం శివారాధన చేసినట్లయితే, శివనామ స్మరణ చేసినట్లయితే ఖచ్చితంగా మనకు అన్ని విషయాల్లోనూ విజయాన్ని పొందుతాం. ఇందులో అంత అద్భుతమైన విషయం దాగి ఉంది కాబట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే చాలామంది గురువు గారు ఇప్పుడు గురువు శనిగ్రహాల యొక్క కలయిక వల్ల ప్రమాదాలు జరుగుతాయని చెప్తున్నారు కదా, దాని నుంచి బయటపడటం ఎలా అని చాలామంది అడగడం జరిగింది. మిత్రులారా, ఒకటి గుర్తుంచుకోండి, గ్రహస్థితులు ఎలా ఉన్నా మనం నిత్యం కలికాలంలో మన ఇష్టదైవాన్ని కానీ మన కులదైవాన్ని కానీ మనం ఏదైనా భగవత్నామాన్ని గనక మనం స్మరిస్తూ ఉంటే, మనసులో ఎప్పుడూ స్మరిస్తూ ఉంటే మన మీద గ్రహగతులు ఇలాంటివి ప్రభావాన్ని చూపించవు. ఏదైనా ఇబ్బంది కలుగుతుందన్నప్పుడు ఉదాహరణ చెప్తాను. మనకి ఈత రాదు, నదిలో కొట్టుకుపోవాల్సిన పరిస్థితి, వరద వచ్చింది సడన్గా, మనకి ఎలా దాటాలో ఆ సమయానికి ఏదో ఒక పదార్థము మనని కాపాడడానికి వస్తుంది. అలాగే దైవనామస్మరణ ద్వారా మనకి ఏదైతే సమస్య వస్తుందో, గ్రహాల యొక్క స్థితిగతులు బాగోలేదో వాటి నుంచి వచ్చే ప్రభావాన్ని, ఆ ప్రవాహాన్ని మనకి అనుకూలంగా మలుచుకోవడానికి మార్గనిర్దేశం జరుగుతుంది. కాబట్టి భయాన్ని వదిలేయండి. ఈ ఉపాయం చేయటం వల్ల మనం చెప్పుకున్నాం, జాతక దోషాలు కూడా మన నుంచి మనకి ఇబ్బంది పెడుతున్నవి కూడా వారు మనకు సహకరించడానికి అవకాశం ఉంటుంది. దాన్ని ఏమంటామంటే నెగిటివ్లో నుంచి కూడా పాజిటివ్ తీసుకోవడం. అంటే మన ఆలోచన ప్రమాదం, ఒక అద్భుతమైన కత్తి తెగితే చచ్చిపోతాం, కానీ అదే కత్తి మన దగ్గర ఉంటే రక్షణగా కూడా వాడుకుంటాము. దాని అర్థం అది. కాబట్టి నామాన్ని పట్టుకోండి, భగవత్నామాన్ని పట్టుకోండి, భగవత్ నామాన్ని స్మరించండి. ఇప్పుడు ఉన్న గ్రహస్థితులు ఏమీ చెయ్యవు. ఖచ్చితంగా మంచి మార్గంలోకి మనం, ఏదైనా చెడు జరుగుతుందని చాలామంది భయపడుతూ ఉంటారు. చెడు కాదు, ఒక మంచి మార్గంలోకి మనం వెళ్ళడానికి ఒక దిశానిర్దేశం జరుగుతుందని అర్థం. కర్మల యొక్క ప్రభావం వల్ల, మనం ఆశ వల్ల, మోసపూరితమైన మాటల వల్ల, మోసపూరితమైన ఆలోచనల వల్ల మనకు ఒక్కొక్కసారి ఇలాంటి సంఘటనల్ని ఎదుర్కొంటూ ఉంటాం. కాబట్టి గుర్తుంచుకోండి, ఏదైనా సరే పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో చేయండి. ఖచ్చితంగా ఆ పరాదేవత మన వెంట ఉండి మనం నడిపిస్తుంది. నేను ఎప్పుడు మీ అందరి కోసం ఒకటే కోరుకుంటున్నాను, అమ్మవారిని మీతో పాటు ఉండి మిమ్మల్ని సరైన మార్గంలో, సనాతన ధర్మంలో ఉన్న వారందరూ కూడా సరైన మార్గంలో ఉండాలి, సరైన మార్గంలోకి తీసుకురావాలి అని నేను అమ్మవారిని ఎప్పుడూ ప్రార్థిస్తూనే ఉన్నాను. ఖచ్చితంగా మీ అందరికీ కూడా అమ్మవారు సరైన మార్గంలోనూ ఉంచుతుంది, మీకు ఎప్పుడు రక్షణగా ఉంటుందని మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. భయాన్ని వదిలేయండి. గ్రహగతుల వల్ల ఏదో ఇబ్బంది పడతాము, ఏదో అయిపోతుంది, మీరు అలా చేయండి ఇలా చేయండి అని మీకు చెప్పడం కాదు, భగవంతుని పట్టుకోండి. కలికాలంలో నామస్మరణ మించినది ఏదీ లేదు. యంత్రము తంత్రము రెండో భాగంలో వస్తుంది. ఈ జన్మలో ఇప్పుడు మాత్రమే ఉపయోగపడుతుంది. అదే మీరు భగవత్నామాన్ని పట్టుకున్నట్లయితే, భగవంతుని స్మరించినట్లయితే మీకు ఎన్ని జన్మలెత్తినా అది అంత అద్భుతంగా మీకు పనిచేస్తుంది. భగవత్నామాన్ని ఇప్పుడు మనం స్మరించడం వల్ల ఎన్నో జన్మలు, మళ్ళీ రాబోయే ఎన్నో జన్మలకు కూడా మనకి అది ఉపయోగపడుతుంది. కాబట్టి భగవత్నామాన్ని మీరు వదలకుండా స్మరిస్తూ ఉండండి. ఖచ్చితంగా సమస్యల నుంచి బయటపడతారు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.